Shambhala three sixty Solutionsకి స్వాగతం అండి. ఇప్పుడు చాలా మంచి టాపిక్ మనం డిస్కస్ అయిపోతున్నాం. ఈ రోజున ప్రపంచం మొత్తం మీద ఎనిమిది వందల ముప్పై కోట్ల మంది ఉన్నారండి. ఇండియన్ పాపులేషను ఒక నూట నలభై నుంచి నూట యాభై కోట్ల మంది ఉన్నారు. మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మీరు మీరు ఎవరైతే చూస్తున్నారో మీ ఫోన్ డైరెక్టరీ చూసుకుంటే కనుక మినిమం హండ్రెడ్ నుంచి thousand, two thousand, five thousand people లేదా టెన్ థౌజండ్ పీపుల్ వరకు మీ కాంటాక్ట్స్ ఉంటాయి. మీకు మీరు ప్రశ్న వేసుకోండి, మీ ఫోన్ డైరెక్టరీలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళైనా మా ఇంట్లో ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, మోకాలు నొప్పులు లేవు, బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, క్యాన్సర్ లేదు, హార్ట్ అటాక్ లేదు, వెరికోస్ వెయిన్స్ లేవు, మెనోపాజ్ ప్రాబ్లం లేవు, పీసీఓడి ప్రాబ్లం లేదు, అందరం ఆరోగ్యంగా ఉన్నాము అన్న వాళ్ళు ఒక్కరిని చూపించండి. ఉన్నారండి? లేరండి. ప్రపంచం మొత్తం ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు, సొల్యూషన్ కోసం ఎదురు చూస్తున్నారండి. అందుకోసం మీ అందరికీ ప్రపంచం మొత్తం ఈ Shambala three sixty solution ద్వారా ఎవ్వరికీ ఏ అనారోగ్య సమస్య లేకుండా అందరినీ ఆరోగ్యవంతులుగా చేద్దామనే ఉద్దేశంతోనే మేము యొక్క సంకల్పంతో ముందుకు వచ్చామండి. అదేంటి అంటే అసలు మనకి ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆ అనారోగ్య సమస్యలు వస్తానికి గల రీజన్ ఏంటి? మనం తినే ఆహారం, పొల్యూషన్స్, పెస్టిసైడ్స్, కెమికల్స్, మనం తాగే వాటర్, కంటామినేషన్ వాటర్, మనం పీల్చే గాలి, అది కూడా కంటామినేషన్ ఎయిర్, పొల్యూషన్ ఎయిర్. ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో ఇవన్నిటిని ఏమంటారంటే మెటబాలిక్ డిజార్డర్ అంటారండి. మనం తీసుకునే ఆహారం వల్ల జరిగేదాన్ని. ఇదొక పార్ట్ అండి, ఇదొక ఫార్టీ పర్సెంటే. ఇంకో సిక్స్టీ పర్సెంట్ ఇంకొక రకం మన మీద దాడి చేస్తుందండి. అదేంటంటే radiation, electromagnetic radiation, T V, fridge, washing machine, మైక్రోవేవ్లు, cell ఫోన్లు, cell towers, high tension wires, two G, three G, four G, five G, రేపు సిక్స్ జీ కూడా రాబోతున్నదండి. ఆ రేడియేషన్ ఏదైతే ఉందో మన బాడీలోకి వెళ్ళి మన బాడీలోనే ఎనర్జీ సర్క్యులేషన్ తగ్గిస్తుందండి, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, సెల్ రిజర్వేషన్ అవ్వట్లా. నిమిషానికి లక్షలు చచ్చిపోతే లక్షలు పుట్టాలి. అది కాకుండా మన ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ ఉంటుందండి లోపల, మన బాడీ లోపల ప్రతి సెల్కి సెల్కి కమ్యూనికేషన్ ఉంటుందండి. అది ఆల్రెడీ పెరిగిపోయింది. ఏదైతే మన కమ్యూనికేషన్ ఉందో మరి కొత్త సెల్ ఎలా కూడా ఎలాంటివి పుడుతున్నాయి, సేమ్ అదే ఇన్ఫర్మేషన్తో పుడుతున్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ అనేది డిలీట్ చేయట్లేదు. అందుకని మన ఈ Shambala three sixty solution ద్వారా ఏదైతే ఇంటెలిజెన్స్ ఉంటుందన్నమాట, సెల్కి ఇంటెలిజెన్స్, నోన్ అనాటమీ, అన్నోన్ అనాటమీ. మనకు బయట తెలుసుకునే వైద్య విధానం అంతా కూడా నోన్ అనాటమీకి ట్రీట్మెంట్ చేస్తున్నారండి. ఈ Shambala three sixty solution ద్వారా అన్నోన్ అనాటమీకి కూడా నాకు ట్రీట్మెంట్ చేస్తాం జరుగుతుందండి. అంటే ఏదైతే బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని అంతా కూడా డిలీట్ చేసి కొత్త ఇన్ఫర్మేషన్ని మీకు సెల్కి కమ్యూనికేషన్ ఇస్తాం అనమాట. అంటే సెల్యులర్ లెవెల్లో ట్రీట్మెంట్ చేస్తామండి. మన బాడీలో సిక్స్టీ ట్రిలియన్ సెల్స్ ఉంటాయండి. ఈ సెల్స్ అన్ని కలిపితే టిష్యూస్, ఆర్గాన్స్, సిస్టమ్, బాడీ. ప్రతి సెల్లోని కూడా minus seventy to minus ninety milli volts శక్తి అనేది మీ మైక్రోకాండియాలో స్టోర్ అయి ఉంటుందండి. ఎప్పుడైతే ఈ ఫుడ్ పొల్యూషన్స్ వల్ల అవ్వచ్చు, ఈ మెటబాలిక్ డిజార్డర్ అవ్వచ్చు, ఈ స్ట్రెస్ వల్ల ఏదైతే అవ్వచ్చు, ఆ సెల్ యొక్క కెపాసిటీ తగ్గిపోతుంది. మైనస్ సెవెంటీ నుంచి మైనస్ సిక్స్టీ అయిందనుకోండి, పెయిన్ రావడం జరుగుతుందండి. మైనస్ ఫిఫ్టీ అవుతే ఎడిమా, వాపులు రావడం జరుగుతుందండి. మైనస్ ఫార్టీ అవుతే డిజార్డర్స్ రావడం జరుగుతుందండి, బీపీ, షుగరు, థైరాయిడ్ అన్నీ కూడా. మైనస్ థర్టీ అవుతే క్యాన్సర్, ట్యూమర్స్ రావడం జరుగుతుంది. అంటే ఎప్పుడైతే సెల్ కెపాసిటీ తగ్గిపోయిందో దాన్ని పెంచడానికి మెడిసిన్స్ ఏమీ లేవండి. అది ఓన్లీ విశ్వశక్తి, యూనివర్సల్ పవర్ ద్వారానే అవుతుందండి. ఆ విశ్వశక్తిని మీ బాడీలోకి తీసుకుని మీ బాడీయే రిపేర్ చేసుకునే యొక్క సిస్టమ్ అనేది పాత రోజుల్లో మన దగ్గర ఉండేదండి. మనందరం కూడా నేచర్ దగ్గరగా ఉండేవాళ్ళం, యూనివర్స్ దగ్గరగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే యూనివర్స్ దగ్గరగా ఉండేవాళ్ళు మన యొక్క యూనివర్స్ యొక్క శక్తి మన బాడీ తీసుకుని మన బాడీయే రిపేర్ చేసుకునేది. అంటే ప్రతి దానికి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. ప్రతి మన బాడీలో ఎన్నైతే ఆర్గాన్స్ ఉన్నాయో అన్ని ఆర్గాన్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. ఆ ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా మీ Shambala three sixty ద్వారా ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులుగా, పరిపూర్ణంగా, లైఫ్లో ఏ కష్టం లేకుండా బతికినంతకాలం హ్యాపీగా ఉండొచ్చండి. అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ రేడియేషన్ లేకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలి. దాంతోపాటు food pollution, water pollution, air pollution లేకుండా బాడీని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మనకి మూడు రకాలండి. ఫస్ట్ మన తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో అది బాడీలో డైజెషన్ అయ్యి అది ఎనర్జీ కింద మారి ఆ ఎనర్జీ అనేది ప్రతి సెల్కి అందించాలి. దాన్నే తిన్నది వంట పట్టడం అంటారు. అంటే మనం తీసుకున్న ఆహారం అది ఎనర్జీ కింద కన్వర్ట్ చేసి అది విటమిన్స్, మినరల్స్ అన్నిటి కింద మారి ప్రతి సెల్కి కూడా ఎనర్జీ అందించాం. తర్వాత ఆ ఎనర్జీ అనేది బాడీలో ఉన్న ప్రతి సెల్కి కూడా ట్రాన్స్మిషన్ అవ్వాలి. అంటే ఆ శక్తి మొత్తం సర్క్యులేషన్ అవ్వాలి బాడీలో ఉన్న ప్రతి సెల్కి కూడా. ఇది కూడా జరగట్లేదండి. మూడోది ఏంటి? ఆ సెల్లోని మైక్రోకాండియాలో ఈ ఎనర్జీ అనేది స్టోర్ అవ్వాలండి. అంటే తీసుకున్న ఆహారం వంట పట్టట్లేదు, ఆ ఎనర్జీ వంట పట్టిన తర్వాత ఆ ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వట్లేదు, తర్వాత ఎనర్జీ సర్క్యులేట్ అవ్వట్లేదు, తర్వాత ప్రతి సెల్లోని కూడా ఎనర్జీ స్టోర్ అవ్వట్లేదు. ఈ మూడు కారణాల వల్ల ప్రతి ఒక్కళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారు బాధపడుతున్నారు. మనం ఏం చేయాలి అంటే రూట్ లెవెల్కి వెళ్ళి యూనివర్స్ని మనం డిస్కనెక్ట్ అయిపోయాం కాబట్టి కనెక్ట్ చేసేలా చేయాలి. అదొక్కటే మార్గం అండి. అంటే విశ్వాన్ని దగ్గరికి వెళ్తే అవుతుందా? మనం భూమి నుంచి శక్తిని తీసుకోవాలి, తీసుకోలేకపోతున్నాం. దాంతోపాటు నైంటీ పర్సెంట్ పీపుల్ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉందండి. అంటే భూమి లోపల నెగిటివ్ ఎనర్జీ ఉన్నది. దాంతోపాటు చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్తో సఫర్ అవుతున్నాం. దాంతోపాటు తినే ఆహారం pollution, water pollution, air pollution. దీనివల్ల ఏమవుతుందండి, మనకి బాడీ, మైండ్, సోల్ మూడు కూడా డిస్కనెక్ట్ అయిపోయినాయి. ఒకదానికొకటి అనుసంధానం లేదండి. శరీరం ఒకటి చదువుతుంది, మన ఆలోచన వేరే రకంగా ఉంటుంది, మన ఆత్మ ఒక రకంగా చదువుతుందండి. అంటే మనకి మూడింటికి మనం ఫుడ్ పెట్టాలండి. శరీరానికి ఏం కావాలి? వ్యాయామం కావాలి. ఎవరు వ్యాయామం చేయట్లేదు, అంత టైం లేదు ఎవరికి కూడా, బిజీ బిజీగా ఉంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. నెక్స్ట్ మైండ్కి ఫుడ్ పెట్టాలండి. అదేంటి? మెడిటేషన్ చేయాలి, ప్రాణాయామం చేయాలి. అది కూడా ఎవరూ అవలంబించట్లేదు, దానికి ఒక ప్యాషన్గా తీసుకుంటలేదు. అది రోజు రెగ్యులర్గా చేయగలగాలి, అది చేయలేకపోతుంది. మూడోది సోల్కి కూడా రిపేర్ చేయాలండి. సోల్కి ఏంటండి? పూజలు, హోమాలు, ప్రేయర్స్, ఇవన్నీ కూడా సోల్ బాడీకి కావాలి. అంటే ఫిజికల్ బాడీకి శక్తి కావాలి, మైండ్ బాడీకి శక్తి కావాలి, ఆత్మకి శక్తి కావాలి. ఈ మూడు డిస్కనెక్ట్ అయిపోయినాయి, మూడుని అనుసంధానం లేదు. అందుకని బాడీ, మైండ్, సోల్ ఈ మూడిట్లకే మనం చేయలేకపోతున్నాం. అందుకని ఫిజికల్ లెవెల్లో కొంతమంది సఫర్ అవుతున్నారు, ఎమోషనల్ లెవెల్లో కొంతమంది సఫర్ అవుతున్నారు, my mind లెవెల్లో కొంతమంది సఫర్ అవుతున్నారు, కొంతమంది స్పిరిచువల్ లెవెల్లో సఫర్ సఫర్ అవుతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. అంటే అందరూ మార్కెట్లో ప్రాబ్లంతో సొల్యూషన్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా అన్ని సమస్యలకి ఈ Shambala three sixty ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్స్ అనేవి మేము ఇవ్వబోతున్నాం. హండ్రెడ్కి హండ్రెడ్. మీ ఫుడ్ ప్యూరిటీ అయిపోతుంది, మీ వాటర్ ప్యూరిటీ అయిపోతుంది, ఎయిర్ ప్యూరిటీ అయిపోతుంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ రాదు, జియోపతిక్ స్ట్రెస్ అనేది మన బాడీలోకి రాదు, మన సెల్ మీద రిపేర్ అవుతుంది, సెల్ యాక్టివేట్ అవుతుంది, టిష్యూ యాక్టివేట్ అవుతుంది, ఆర్గాన్ యాక్టివేట్ అవుతుంది, సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. అంటే మనకి ఒక పర్మనెంట్ సొల్యూషన్. ఎంతకాలం బతికే ఉంది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎంత రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాము, ప్రతి ఒక్కళ్ళు అన్ని ఏ రకమైన సమస్యలు లేకుండా ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, పిల్లల సమస్యలు ఉండకూడదు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉండకూడదు. అన్ని రకాల సొల్యూషన్స్కి కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీ అందరికీ ఇద్దాం అనుకుంటున్నామండి. అందుకోసం మీకు కానీ, మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ బంధువులు కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా అన్ని సమస్యలకి ఈ Shambala three sixty solutions మీకు ఇవ్వబోతుంది. మీరు వచ్చి మీ అనుభవం పొంది, మీరు ఎక్స్పీరియన్స్ పొంది ఈ ఆనందాన్ని మీరు పది మందితో మీరు షేర్ చేసుకోవచ్చు. అంటే విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు అండి. హండ్రెడ్కి హండ్రెడ్ వస్తే పాస్ అయినట్టండి. ఎందుకంటే ఇది దైవశక్తి, దైవబలం. శంబాలా కంటే ప్రపంచం ఇంకోటి లేదండి. అందుకనే ప్రపంచాన్ని Shambala three sixty solutions ద్వారా ప్రపంచంలోని అందరినీ కనెక్ట్ చేసి అందరికీ ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ప్రతి ఒక్కళ్ళకి రిలేషన్షిప్ ఉండేలా చేద్దాం అనుకుంటున్నాం. దానికి మీరందరూ వచ్చి ఇది నేర్చుకుని మీరు ద్వారా చాలా మందికి హెల్ప్ చేసుకుంటూ అందరం కలిసి జీవిద్దాం. అందుకోసం మీ సహాయక సహకారాలు మాకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you very much. Love you all.